Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక రివెంజ్ స్టోరీ గురించి చెప్పబోతున్నాను. ఇదొక మహిళా ఐపీఎస్ అధికారి తన మీద బురద చల్లిన వాళ్ళ మీద పగ తీర్చుకున్న స్టోరీ. ఈ కథ అన్ని కథల్లా కాదు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ రోజు ఉదయం పొగమంచు నెమ్మదిగా విడిపోతుంది. సూర్యుడు ఉదయిస్తున్నాడు. అది ఎస్పీ ఆఫీస్. సరిగ్గా ఆ ఆఫీస్ మెయిన్ గేట్ పక్కనే ఒక భిక్షమెత్తుకునే అమ్మాయి కూర్చుని ఉంది. చేతిలో ఒక గిన్నెతో అక్కడే ఉంది. అక్కడే నిలబడి ఉన్న గార్డుతో, అయ్యా, రెండు రోజుల నుంచి ఏమీ తినలేదు, కొంచెం డబ్బులివ్వు అని అడిగింది. ఆమె చూడ్డానికి చాలా అసహ్యంగా ఉండి చిరిగిపోయిన బట్టలు, చెదిరిన జుట్టు, వణుకుతూ అక్కడ నిలబడి ఉంది. కానీ ఆ గార్డ్ ఆమెను, ఇక్కడ నువ్వు ఉండకూడదు, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అరిచాడు. కానీ ఆమె అక్కడి నుంచి కదల్లేదు. ఇంతలో లోపలి నుంచి నల్లటి స్కార్పియో ఒకటి బయటకొచ్చింది. ఆ కార్పై ఎస్పీ అరుణ్ కుమార్ ఠాకూర్ అనే బోర్డు ఉంది. బండి గేటు దగ్గరకు రాగానే అక్కడే ఉన్న ఆమె వణుకుతున్న చేతితో ఆ గిన్నెను కారు వైపు చాచింది. సార్, ఒక్క రూపాయి ఇవ్వండి అని ఎస్పీ అరుణ్ ఠాకూర్ని అడిగింది. అప్పుడు ఆ ఎస్పీ బిచ్చమెత్తుకునే ఆమెను చూశాడు. అతని చూపులు కొన్ని సెకన్ల పాటు అక్కడే ఆగిపోయాయి. ఆ మహిళను ఎక్కడో చూసినట్టుగా ఉంది అనిపించింది. ఆమె కళ్ళు తనకు బాగా గుర్తు కూడా, కానీ ఎక్కడ చూశానో గుర్తుకు రావడం లేదు. ఆమె గురించి కనుక్కోకుండా వెళ్ళడానికి ఆ ఎస్పీకి మనసు రాలేదు. మళ్ళీ తిరిగి తన ఆఫీసులోకి వెళ్ళిపోయాడు. వెళ్ళి అక్కడ ఉన్న గార్డుతో ఆ బిచ్చమెత్తుకునే అమ్మాయిని లోపలికి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. వెంటనే పోలీసులు వచ్చి ఆమెను పట్టుకుని లోపలికి తీసుకువెళ్లారు. ఆమె వణుకుతూనే లోపలికొచ్చింది. ఆమె ఆ ఎస్పీని చూసి నవ్వుతుంది. అప్పుడు ఎస్పీ ఆమెతో, నేను నిన్ను ఎక్కడో చూసినట్టుంది, కానీ నాకు గుర్తు రావడం లేదు. నువ్వు నన్ను ఎప్పుడైనా చూసావా అని అడిగాడు. వెంటనే ఆ అమ్మాయి, ఏంటి, నువ్వు నన్ను చూసినట్టు అనిపిస్తుంది కదా, అయితే నువ్వు ఊహించింది నిజమే అని చెప్పి ఆ గిన్నెను పక్కన విసిరేసి నెమ్మదిగా తన జేబులో నుంచి ఒక బ్యాడ్జిని తీసి ఆ టేబుల్ మీద ఉంచింది. అది చూసి ఒక్కసారిగా ఆ ఎస్పీ నివ్వెరపోయాడు. అతని గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఆమె మరెవరో కాదు, ఐపీఎస్ కవిత రాథోడ్. ఒక్కసారిగా నాలుగేళ్ల క్రితం జ్ఞాపకాలు అతని కళ్ల ముందు కదిలాయి. నాలుగేళ్ల క్రితం ఐపీఎస్ కవిత రాథోడ్ అనేక మాఫియాలను తుడిచిపెట్టిన తొలి మహిళా ఐపీఎస్ అధికారిగా గుర్తింపు పొందిన ఆ అధికారి మీద సరిగ్గా నాలుగేళ్ల క్రితం ఆమెపై అవినీతి ఆరోపణలు రావడంతో ఆమెను ఉద్యోగం నుంచి తొలగించారు. ఆరోపణలు చేసింది మరెవరో కాదు, ఆ ఎస్పీ అరుణ్ ఠాకూర్. కానీ ఎందుకు? ఎందుకంటే ఎస్పీ ప్రమేయమున్న ఓ కేసును కవిత రాథోడ్ చూస్తున్నారు. ఎస్పీ అరుణ్ ఠాకూర్ తన ఉన్నతాధికారులతో కలిసి కవితను ఇరికించి తప్పుడు సాక్ష్యాలు సృష్టించి కోర్టులో కేసు వేసి మీడియాలో ఆమెను అప్రతిష్టపాలు చేశారు.
ఫలితంగా కవిత తన ఉద్యోగం కోల్పోవాల్సి వచ్చింది. ఆమె పరువు పోయింది. కానీ ఇప్పుడు కవిత తిరిగి వచ్చింది. ఎస్పీ చేతులు ఒక్కసారిగా వణికాయి. అతను వణుకుతూ అన్నాడు, ఎందుకు ఈ డ్రామా? ఇక్కడికి అసలు నువ్వెందుకు వచ్చావు అని అడిగాడు. కవిత నవ్వింది. మురికి బట్టల లోపల నుంచి రికార్డర్ తీసి ప్లే బటన్ నొక్కింది. ఎస్పీ అరుణ్ ఠాకూర్ వాయిస్ ఆ రికార్డింగ్లో గట్టిగా వినిపించింది. అందులో, అవును, నేను ఈ కేసును బయటకు రాకుండా చూసేందుకు డబ్బు తీసుకున్నాను. కవిత రాథోడ్ను ఇప్పుడు ఈ కేసు నుంచి తొలగించకపోతే మన ఆట ముగిసిపోతుంది అని మాట్లాడుతున్న రికార్డింగ్ అది. ఇప్పుడు ఆ గది మొత్తం నిశ్శబ్దంలో మునిగిపోయింది. ఎస్పీ కళ్లలో భయం కనిపించింది. కవిత నెమ్మదిగా, నాకు నిన్ను చట్టానికి పట్టియడానికి రుజువు కావాలి. దానికోసం నాకు నాలుగు సంవత్సరాలు పట్టింది. కానీ ఈరోజు నేను నిన్ను కోర్టుకి ఈడుస్తాను అని చెప్పింది. ఇంతలో ఎస్పీ డోర్ ఒక్కసారిగా తెరుచుకుంది. క్రైమ్ బ్రాంచ్ టీం లోపలికొచ్చింది. ఎస్పీ అరుణ్ ఠాకూర్ అవినీతి, కుట్ర ఆరోపణలపై అతన్ని అరెస్టు చేశారు. ఆ ఎస్పీ ఒక్కసారిగా అదిరిపోయాడు. ఆయన ఇప్పుడు అరుస్తున్నాడు, ఇది అబద్ధం, నన్ను తప్పుడు కేసులో ఇరికిస్తున్నారు అని అరిచాడు. కానీ కవిత ఒక్కసారిగా ముందుకొచ్చి అతడి చేతిని గట్టిగా పట్టుకుని, అరుణ్, మీరు నాలుగు సంవత్సరాల క్రితం నన్ను మోసం చేశారు. ఇప్పుడు మీ వంతొచ్చింది. ఎస్పీని అక్కడ క్రైమ్ బ్రాంచ్ పోలీసులు కట్టడి చేశారు. ఆ గదిలో ఉన్న ప్రతి పోలీస్ అధికారి అది చూసి అవాక్కయ్యారు. నాలుగేళ్ల క్రితం కవిత రాథోడ్ను దోషిగా అందరి ముందు నిలబెట్టారు. ఈరోజు ఆమె తాను తప్పు చేయలేదని, తనకు జరిగిన అన్యాయాన్ని రుజువులతో సహా బయటపెట్టడానికి తిరిగొచ్చింది. ఎస్పీ అరుణ్ ఠాకూర్ కళ్లలో ఎప్పుడూ లేని భయం కనిపిస్తుంది. కానీ ఐపీఎస్ కవిత రాథోడ్ ప్రతీకారం ఇంకా పూర్తి కాలేనట్టుగా అనిపిస్తోంది. ఎస్పీ అరుణ్ ఠాకూర్ను క్రైమ్ బ్రాంచ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసు హెడ్ క్వార్టర్స్లో నిశ్శబ్దం అలుముకుంది. ఎవరూ ఏమీ మాట్లాడడం లేదు. ఐపీఎస్ కవిత రాథోడ్ కళ్లలో ఆ ఆగ్రహ జ్వాలలు చూస్తూనే నాలుగేళ్ల క్రితం ఈమెకు జరిగిన అన్యాయం కనిపిస్తుంది. ఇదే ఆఫీస్ నుంచి ఈమెను బహిష్కరించారు. కానీ చట్టం, న్యాయం ఎప్పటికైనా గెలిచే తీరుతుంది అని ఈరోజు రుజువైంది. ఈరోజు ఆమె ప్రధాన నిందితుడిని అరెస్టు చేయించింది. దీంతో పోలీసులు ఎస్పీని పట్టుకుని బయటకు తీసుకుని వెళ్లారు. అప్పుడు అతడు కవిత వైపు చూస్తూ, ఈ ఆట ఇక్కడితో ముగిసిందని నీవు అనుకుంటున్నావా? ఈ వ్యవస్థలో నీకన్నా పైన చాలామంది ఉన్నారు. వాళ్ళు నాకు అండగా ఉన్నారు అన్నాడు. అప్పుడు కవిత నవ్వుతూ, అదే నువ్వు చేసిన తప్పు అరుణ్. నేను ఐపీఎస్ అని మర్చిపోకు. ఇది కేవలం ఆరంభం మాత్రమే. నీ వెనుక ఉన్న అందరూ కూడా నీతో పాటే జైలుకొస్తారు. ఇక నువ్వు వెళ్ళు అంది. ఎస్పీ అరుణ్ను కారులో నేరుగా పోలీస్ హెడ్ క్వార్టర్స్కు తీసుకువెళ్లారు. కానీ అరుణ్ ఠాకూర్ ఈ మొత్తం కేసులో ఒంటరి కాదు. కవిత తన జేబులో నుంచి పెన్ డ్రైవ్ తీసి నేరుగా పోలీస్ కమిషనర్ క్యాబిన్లోకి వెళ్ళింది. సార్, ఇది మీరు చూడాలి అని చెప్పింది. కమిషనర్ ఆ పెన్ డ్రైవ్ని సిస్టంలో పెట్టి అందులోని ఫైల్ను ఓపెన్ చేశాడు. పెన్ డ్రైవ్లో మొత్తం వ్యవస్థను కదిలించే ఆధారాలున్నాయి.
కమిషనర్ వెంటనే కవితతో, ఈ సాక్ష్యాలు మీకెక్కడి నుంచి వచ్చాయి అని అడిగాడు. అప్పుడు కవిత, సార్, నాలుగు సంవత్సరాలుగా నేను దీనికోసమే పోరాడుతున్నాను, వేటాడుతున్నాను అంది. ఆ మాటలకు కమిషనర్ మౌనంగా ఉండిపోయాడు. ఈ వీడియోలో చాలామంది పెద్ద మనుషుల పేర్లున్నాయి. ఈ ఎస్పీ అరుణ్ ఠాకూర్ కేవలం ఒక పావు మాత్రమే. అతని వెనుక డిఐజీ ప్రశాంత్ మెహ్రా ఉన్నారు. అతని ప్రతి నెల కొన్ని కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు. ఇందులో కొందరు మంత్రులు, వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు. ఈ సాక్ష్యాన్ని నేను మీడియాకు ఇస్తే డిపార్ట్మెంట్ మొత్తం వణికిపోతుంది అని చెప్పింది. అది విన్న కమిషనర్ ఆశ్చర్యపోయాడు. కవిత ఆయనను టార్గెట్ చేసింది అని అర్థమైంది. నీకేం కావాలి అని అడిగాడు. కవిత టేబుల్ మీద చెయ్యి వేసి, డిఐజీ ప్రశాంత్ మెహ్రాను నేను కలవాలి అంది. కమిషనర్ మౌనంగా ఉండి కవితతో, ఈ యుద్ధం నువ్వు చెయ్యాలనుకుంటే ఒంటరిగా పోరాడాల్సి ఉంటుంది అన్నాడు. కవిత నవ్వింది. నేను ఒంటరిగానే వచ్చాను సార్. డిఐజీ ప్రశాంత్ మెహ్రా ఎలాగైనా జైలుకు వెళ్లాల్సిందే అంది. ఆ డిఐజీ ప్రశాంత్ మెహ్రా ఢిల్లీలో కూర్చున్నారు. ఎస్పీ అరుణ్ ఠాకూర్ను అరెస్టు చేశారన్న వార్త తెలియగానే ఆయన షాక్కి గురయ్యారు. కవిత ఇదంతా చేసింది అని విని ఆశ్చర్యపోయాడు. వెంటనే ఫోన్ తీసి ఒక వ్యక్తికి ఫోన్ చేశాడు. ఏది ఏమైనా సరే ఆమె కథ ముగించేయండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. కవితకి ఆ డిఐజీ ఏం చేస్తారో ముందే తెలుసు కాబట్టి ప్లాన్ మార్చింది. ఈ రాత్రి నన్ను చంపడానికి అతని మనుషులు వస్తారు కాబట్టి నేను పోరాడాలి అనుకుంది. నైట్ గేమ్ ఫేసింగ్ డెత్ అని ఐపీఎస్ కవిత ఒంటరిగానే ఆ ఇంట్లో ఉంది. తెల్లవారి పన్నెండు గంటలకు ఢిల్లీ శివార్లలోని ఓ పాత గోదాం బయట రెండు నల్ల బండ్లు వచ్చి నిలబడ్డాయి. లోపల డిఐజీ ప్రశాంత్ మెహ్రా, నలుగురు గార్డులు, ఇద్దరు ప్రత్యేక సిబ్బంది ఉన్నారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే వాళ్లనే కవిత వేటాడుతుంది అని. వాళ్ళు లోపలికొచ్చి కవితని షూట్ చేసి చంపాలని ప్లాన్ చేశారు. కానీ అది రివర్స్ అయింది. గార్డులు తుపాకీ తీసి కాల్చుదాం అనుకునే లోపే అక్కడే ఉన్న కవిత తన టేబుల్ కింద ఉంచిన ఎస్ఎంజీని ఒక్క దెబ్బతో బయటకు తీసి వాళ్ళ మీద నేరుగా కాల్పులు జరిపింది. మొదటి బుల్లెట్ మొదటి గార్డు నుదుటిపై, రెండో బుల్లెట్ రెండో గార్డు భుజంపై తగిలింది. మిగిలిన ఇద్దరు గార్డులు కాల్పులు జరపగా కవిత ఆ టేబుల్ని తిప్పి తనకు తగలకుండా ఎదురుగా పెట్టింది. ప్రశాంత్ అక్కడి నుంచి కేకలు వేస్తూ బయటకు పరిగెత్తాడు. అయితే అతను కారు దగ్గరకు వచ్చేసరికి కవిత అప్పటికే అక్కడ నిలబడి ఉంది. కవిత నేరుగా అతని చేతిపై కాల్పులు జరిపింది. ప్రశాంత్ నేల మీద పడిపోయాడు. కవిత అతని మెడను పైకి లేపుతూ, నాలుగు సంవత్సరాల క్రితం నువ్వు నన్ను చంపడానికి ప్రయత్నించావు. ఈరోజు నిన్ను సజీవంగా వదిలేస్తున్నాను. నువ్వు జైల్లో కుళ్ళి కుళ్ళి చావడం నేను చూడాలి అంది. డీజీపీ ప్రశాంత్ మెహ్రాను అరెస్ట్ చేశారు. ఉదయం దినపత్రికలో ఐపీఎస్ కవితా రాథోడ్ యొక్క స్టోరీ మొత్తం వ్యవస్థను కుదిపేసింది. S P Arun Thakur arrest, D I G Prashant మెహ్రాతో సహా అవినీతికి పాల్పడిన పలువురు నాయకులు, వ్యాపారవేత్తల బండారం మొత్తం బయటపెట్టడంతో దేశం మొత్తం ఆశ్చర్యపోయింది.
నాలుగేళ్ల క్రితం దోషిగా అభివర్ణించిన ఆమె నేడు దేశానికి హీరో అయిపోయింది. అయితే ఈ ఆట ఇక్కడితో ముగిసిపోలేదన్నారు. కవిత ఇప్పుడు తన కొత్త ఆఫీసులో కూర్చుంది. ఆమె యూనిఫామ్ తిరిగి సమ్మెకొచ్చింది. ఇంతలో ఫోన్ మోగింది. మేడం, మనకు ఒక లిస్టు వచ్చింది, దానిలో ఇంకా కొన్ని పెద్ద పెద్ద పేర్లున్నాయి అని గార్డు చెప్పాడు. కవిత నవ్వింది. ఆట ఇంకా ముగియలేదని అనుకుంటూ గట్టిగా ఊపిరి పీల్చుకుంది. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనుకుంది. కవిత ఆఫీస్లోని డెస్క్ మీద ఒక రెడ్ ఫైల్ ఉంది. మేడం, ఈ ఫైల్లోని పేర్లను మీరు చూడాలి. అటవీశాఖ మంత్రి సురేష్ ఠాకూర్ అని పేరు ఉంది. అతని ఫైల్ను తెరిచారు. Drug and money laundering king Vikram Kohli, D G P Randhir Singh మొత్తం పోలీసు వ్యవస్థను ఆడిస్తున్నారు. కవిత ఆ ఫైల్ని చూసి నవ్వుకుంది. ఇప్పుడు అసలు ఆట మొదలవుతుంది. ఆ రోజు ప్రొఫైల్ క్లబ్లో పార్టీ జరుగుతోంది. మంత్రులు, బడా వ్యాపారవేత్తలు, పోలీసు అధికారులు అక్కడున్నారు. సరిగ్గా అప్పుడే నల్లటి చీర కట్టుకున్న ఓ మహిళ కళ్ళు మెరుస్తూ తలుపు తీసుకుంటూ లోపలికొచ్చింది. అది ఐపీఎస్ కవిత రాథోడ్ అని ఎవరికీ తెలీదు. మంత్రి సురేష్ ఆమెను చూడగానే మీరు ఎవరు అని అడిగాడు. కవిత చిరునవ్వు నవ్వి అతని చెవిలో గుసగుసలాడింది. మీరు దేన్నైతే నివారించడానికి కోట్లు తినేశారో వాటి సాక్ష్యాలు నా దగ్గరున్నాయి. మంత్రి ముఖం ఆ మాటతో పాలిపోయింది. కవిత తన పర్సులో నుంచి పెన్ డ్రైవ్ తీసి టేబుల్ మీద పెట్టింది. మీ బ్యాంక్ అకౌంట్స్, మీ డ్రగ్స్ వ్యవహారాలు, మీ కిడ్నాప్ రాకెట్ అన్నీ దాంట్లో ఉన్నాయి. సాక్ష్యాలు పక్కాగా ఉన్నాయో లేదో చూసి చెప్పండి అంది. దాంతో మంత్రి అవాక్కయ్యారు. నీకేం కావాలి అని అడిగాడు. కవిత జేబులో నుంచి రివాల్వర్ తీసి టేబుల్ మీద పెట్టింది. మీకు రెండు ఆప్షన్లున్నాయి. ఒకటి, మీ అంతట మీరే లొంగిపోవాలి, లేదా ఈ తుపాకీతో కాల్చుకుని చనిపోవాలి అంది. మంత్రికి చెమటలు పట్టాయి. అతని ఆట ముగిసిందని అతనికి అర్థమైంది. ఆ రోజు తెల్లవారుజామున రెండు గంటలకు విక్రమ్ కోహ్లీ తన ప్రైవేట్ విల్లాలో కూర్చొని ఉన్నాడు. మాదక ద్రవ్యాలు, మానవ అక్రమ రవాణాకు సంబంధించి దేశంలోనే పెద్ద పేరున్న ఆయనకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. సార్, మీ గోదాములో పోలీసుల దాడి జరగబోతుంది అని. విక్రమ్కి మైండ్ బ్లాంక్ అయిపోయింది. వెంటనే కిందకు దిగి తన కారెక్కాడు. అయితే ఆయన కారులో కూర్చోగానే వెనక నుంచి ఎవరో అతని మెడపై తుపాకీ పెట్టారు. ఇంత హడావిడిగా ఎక్కడికి వెళ్తున్నారు విక్రమ్ గారు అని ఆ స్వరం వినిపించింది విక్రమ్కి. విక్రమ్ వెనక్కి తిరిగి చూశాడు. కవిత రాథోడ్ రివాల్వర్తో కూర్చుని ఉంది. కవిత నవ్వింది. మీ అరెస్ట్ వారెంట్ నా దగ్గర సిద్ధంగా ఉంది, కానీ కోర్టుకు చేరుకునే ముందు మిమ్మల్ని అంతమొందించాలని నేను ఆలోచిస్తున్నాను. విక్రమ్ కంగారు పడి నువ్వలా చెయ్యలేవు అన్నాడు. కవిత గట్టిగా ఊపిరి పీల్చుకుని, చూడండి, మీరు డ్రగ్స్ దాచిన గోదాము మొత్తం తగలబడిపోతుంది అంది. విక్రమ్ తేరుకునే లోపే కవిత తన ఫోన్లోని బటన్ నొక్కింది. మరుక్షణం ఆ గోదాం మొత్తం పేలిపోయింది. ఇప్పుడు మీ వ్యాపారం పోయింది, మీ ఆట కూడా ముగిసిపోయింది.
ఇంతలో పోలీసు బృందం అక్కడికొచ్చింది. విక్రమ్ కోహ్లీని అరెస్ట్ చేశారు. వ్యవస్థ మొత్తాన్ని తన జేబులో పెట్టుకునే డీజీపీ రణధీర్ సింగ్ అనే పేరు ఇప్పుడు మిగిలి ఉంది. అతడే వ్యవస్థకు అసలైన ద్రోహి. తనను పట్టుకోవాలంటే పక్కా ప్లానింగ్ ఉండాలని కవితకు తెలుసు. రాత్రి పదకొండు గంటలకు డీజీపీ తన బంగ్లాలో కూర్చుని ఉన్నారు. అప్పుడే న్యూస్లో బ్రేకింగ్ న్యూస్ వస్తోంది. కవితా రాథోడ్ డ్రగ్ కింగ్ విక్రమ్ కోహ్లీని అరెస్ట్ చేసింది అని. దీంతో డీజీపీకి చాలా కోపం వచ్చింది. ఇంతలో అతనికి ఫోన్ వచ్చింది. ఆ కాల్లో, సార్, మాకొక వీడియో అందింది, అందులో మీకు వ్యతిరేకంగా అన్ని ఆధారాలు ఉన్నాయి అని చెప్పారు. పోలీస్ హెడ్ క్వార్టర్స్ నుంచే ఈ వీడియో లీక్ అయింది అని ఆ ఫోన్ కాల్ సారాంశం. డీజీపీ ముఖం పాలిపోయింది. వెంటనే తన ఫోన్ తీసుకుని ఢిల్లీలోని అతిపెద్ద మాఫియా డాన్కు ఫోన్ చేశాడు. ఈ కవిత వెంటనే చంపేయండి అని. ఇంతలో అతని ఫోన్కు మెసేజ్ వచ్చింది. రణధీర్ సింగ్, మీకోసం నా దగ్గర ఒక గిఫ్ట్ ఉంది, మీరు జాగ్రత్తగా ఉండండి అని. డీజీపీ వెంటనే పరిగెత్తుకుంటూ బయటకొచ్చారు. అక్కడ పది పోలీసు వాహనాలు నిలిపి ఉన్నాయి. వాటి మధ్యలో ఐపీఎస్ కవిత రాథోడ్ ఉన్నారు. డీజీపీ ముఖంలో భయం కొట్టొచ్చినట్టు కనిపించింది. రణధీర్ సింగ్కు ఇప్పుడు తప్పించుకునే మార్గం లేదు. నీ ఆట అయిపోయింది అంది కవిత. డీజీపీ రణధీర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. మంత్రి జైల్లో ఉన్నారు. డ్రగ్ మాఫియా అంతమైంది. డీజీపీని అరెస్ట్ చేశారు. పెద్ద పెద్ద మొసళ్లన్నీ కూడా జైల్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు వ్యవస్థ సవ్యంగా ఉంటుంది. ఐపీఎస్ కవిత కుర్చీలో కూర్చుని దీర్ఘంగా శ్వాస తీసుకున్నారు. ఇంతలో ఒక జూనియర్ ఆఫీసర్ వచ్చి, మేడం తర్వాతేంటి అని అడిగాడు. కవిత చిరునవ్వు నవ్వింది. ఇంతలో కవిత ఆఫీస్లోని ఫోన్ మోగింది. వెంటనే హెడ్ క్వార్టర్స్కి రావాలి అని ఆ కాల్ సారాంశం. మా దగ్గర మరో ఫైల్ సిద్ధంగా ఉంది. కవిత వెంటనే లేచి తన కారులో కూర్చుంది. ఆమె హెడ్ క్వార్టర్స్కు చేరుకోగానే కమిషనర్ ఆమెకు రెడ్ ఫైల్ ఇచ్చారు. ఇప్పటి వరకు చట్టం నుంచి తప్పించుకునే మార్గాన్ని కనుగొన్న వారందరి పేర్లు ఇందులో ఉన్నాయి. కవిత ఫైల్ ఓపెన్ చేసింది. ఉగ్రవాదులకు ఆయుధాలు సరఫరా చేసి దేశంలోని అతిపెద్ద ఆయుధ వ్యాపారి అయిన అశ్విన్ చౌబే, వేల కోట్ల ప్రభుత్వ ధనాన్ని దోచుకున్న వైట్ కాలర్ రాజకీయ నాయకుడు వికాస్ త్రిపాఠి, జనరల్ ఆర్కే నాయర్, అవినీతి ఆర్మీ అధికారి, శత్రువులకు రహస్యాలను అమ్ముతున్నవాడు, ఈ మూడు పేర్లు ఉన్నాయి. కవిత ఫైల్ మూసేసి కమిషనర్ వైపు చూసింది. సార్, మీరు నిశ్చింతగా ఉండండి. ఇప్పుడు ఇది నా బాధ్యత. విజయవంతంగా దీనిని పూర్తి చేస్తాను అని చెప్పింది. కమిషనర్, నీ గురించి నాకు తెలుసు, నాకు ఎంతో నమ్మకం ఉంది. కానీ ఈసారి నువ్వు ఆడే ఆట మరింత ప్రమాదకరంగా ఉంటుంది. వాళ్ళు చాలా ప్రమాదకారులు, నిన్ను చంపేదాకా వదిలిపెట్టరు అని చెప్పాడు. కవిత చిన్నగా నవ్వింది. ఒకవేళ నాకు చావొచ్చినా సరే డ్యూటీ చేసే చనిపోతాను అని సెల్యూట్ చేసి వెళ్ళిపోయింది. ఒకరోజు రాత్రి ముంబైలోని ఓ ఓడరేవు వద్ద నలుపు రంగు దుస్తులు ధరించిన కొందరు వ్యక్తులు భారీ ఆయుధాలను కలిగి ఉన్నారు. మధ్యలో అశ్విన్ చౌబే తన మనుషులతో నిలబడి ఉన్నాడు.
ఇంతలో అక్కడ చిన్నపాటి పేలుడు సంభవించింది. అశ్విన్ అదిరిపోయాడు. అసలేం జరుగుతుందో అర్థం కాలేదు. ఆ ప్రాంతమంతా పొగతో నిండిపోయింది. ఏం జరుగుతోంది అని అశ్విన్ గట్టిగా అరిచాడు. పొగలు తగ్గిపోగానే ఐపీఎస్ కవిత రాథోడ్ అతని ఎదురుగా నిలబడి ఉంది. చేతిలో తుపాకీతో నీ ఆట ముగిసింది అశ్విన్ అంది. అశ్విన్ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ కవిత గాల్లోకి కాల్పులు జరిపింది. మీరు ఒక అడుగు ముందుకు వేస్తే తదుపరి బుల్లెట్ మీ తలలో ఉంటుంది. అశ్విన్ ఆగిపోయాడు. పోలీసు వాహనాలు ఆయనను చుట్టుముట్టాయి. కవిత అతని అరెస్టును ఆదేశించారు. అశ్విన్ చౌబేను పోలీసులు అరెస్టు చేశారు. ఇక రెండో టార్గెట్ వికాస్ త్రిపాఠి. వికాస్ త్రిపాఠి తన విలాసవంతమైన బంగ్లాలో రాజాలా కూర్చొని ఉన్నాడు. అతని చుట్టూ బాడీగార్డులున్నారు. తనకు ఎవరూ హాని చేయలేరనే నమ్మకంతో ఉన్నాడు. కానీ కవిత వేసిన తర్వాతి అడుగు అందరినీ ఆశ్చర్యంలో పడేసింది. హఠాత్తుగా ఓ వీడియో టీవీ ఛానళ్లలో ప్రసారం కావడం మొదలైంది. అందులో వికాస్ త్రిపాఠి అవినీతి కుంభకోణాలకు సంబంధించిన ఆధారాలు చూపిస్తున్నారు. బ్యాంకు ఖాతాల వివరాలు, నకిలీ కంపెనీల సమాచారం, ప్రభుత్వ అధికారులకు లంచమిస్తున్న సీసీటీవీ ఫుటేజీలు అన్నీ కనబడుతున్నాయి. డోర్ గట్టిగా కొట్టడంతో వికాస్ త్రిపాఠి భయపడి టీవీ ఆఫ్ చేశాడు. పోలీసులు బంగ్లా తలుపులు పగలగొట్టారు. లోపలికి వెళ్ళగానే కవిత వికాస్ మెడ పట్టుకుంది. వికాస్ తప్పించుకునే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. అతడిని బంధించి నేరుగా జైలుకు పంపారు. చివరి బాధితుడు జనరల్ ఆర్కే నాయర్. ఇది అత్యంత క్లిష్టమైన పని. ఎందుకంటే ఈసారి శత్రువు అవినీతిపరుడు మాత్రమే కాదు, దేశద్రోహి కూడా. జనరల్ నాయర్ ఓ ప్రైవేట్ హెలికాప్టర్లో దేశం విడిచి పారిపోయేందుకు సిద్ధమయ్యారు. కవితకు అప్పటికే అతని ప్లాన్ అర్థమైంది. ఎయిర్పోర్ట్లో నాయర్ హెలికాప్టర్ ఎక్కబోతుండగా రన్వే పైకి వచ్చి ఎదురుగా ఆగింది. కవిత రాథోడ్ దిగి అతని ముందు నిలబడింది. తప్పించుకోవడానికి ప్రయత్నించకండి జనరల్, మీ అరెస్ట్ వారెంట్ జారీ చేయబడింది. నాయర్ నవ్వాడు. మీరు నన్ను పట్టుకోలేరు కవిత, నేను ఈ దేశ వ్యవస్థ కంటే పెద్దవాడిని. కవిత జేబులో నుంచి రిమోట్ తీసి బటన్ నొక్కింది. హెలికాప్టర్లో భారీ పేలుడు సంభవించింది. హెలికాప్టర్ మొత్తం కాలిపోయింది. ఇప్పుడు ఎవ్వరూ తప్పించుకోలేరు. జనరల్ నాయర్ను చుట్టుముట్టారు. అతని ముఖంలో గర్వం ఒక్కసారిగా మాయమైంది. ఈ దేశానికి ద్రోహం చేసినందుకు మీరు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు అని కవిత అంది. ఐపీఎస్ కవిత రాథోడ్పై దేశవ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. కానీ అది కేవలం పోరాటం మాత్రమేనని, యుద్ధం ఇంకా రావాల్సి ఉందని కవితకు తెలుసు. ఒకరోజు సాయంత్రం కవిత ఆఫీసులో కూర్చుని ఉండగా ఆమె ఫోన్ మోగింది. మేడం, మరో లిస్ట్ వచ్చింది. ఈసారి శత్రువు మరెవరో కాదు, మన వ్యవస్థలో కూర్చున్న కొందరు బడా వ్యక్తులు. కవిత గాఢంగా ఊపిరి పీల్చుకుంది. ఆమె కిటికీలో నుంచి చూస్తోంది. ఆకాశం కొంచెం చీకటిగా ఉంది, కానీ నక్షత్రాలు మెరుస్తున్నాయి. ఫోన్ పెట్టేసి తుపాకీ తీసుకుంది. ఇప్పుడు కొత్త మిషన్ మొదలవుతుంది. ఐపీఎస్ కవిత రాథోడ్ మరోసారి తన మిషన్లో సిద్ధంగా ఉన్నారు. ఫ్రెండ్స్, ఎలా ఉంది ఐపీఎస్ కవిత రాథోడ్ స్టోరీ? చాలా ఇన్స్పైరింగ్గా ఉంది కదా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.